దాదాపు మూడేళ్లుగా గేమ్ చేంజర్ను చెక్కుతున్నారు డైరెక్టర్ శంకర్. పొలిటికల్ యాక్షన్ డ్రామాగా రూపొందుతున్న ఈ సినిమాలో రామ్ చరణ్ను చూసేందుకు ఫ్యాన్స్ ఎదురు చూస్తూనే ఉన్నారు. కనీసం రిలీజ్ డేట్ అయినా ప్రకటించండి అంటూ ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. వారందరికీ తాజాగా ప్రొడ్యూసర్ dil raju శుభవార్త చెప్పారు. గేమ్ changer release date ఎప్పుడో ప్రకటించారు. క్రిస్మస్ కి కలుద్దాం. కోలీవుడ్ స్టార్ ధనుష్ నటించిన రాయన్ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్ లో ఆదివారం రాత్రి జరిగింది. ఈ ఈవెంట్ లో గేమ్ చేంజర్ నిర్మాత dil raju హాజరయ్యారు. స్టేజ్ మీద ఆయన మాట్లాడుతుండగా ఆడియన్స్ అంతా గేమ్ చేంజర్ అంటూ తెగ అరిచారు. దీంతో గేమ్ చేంజర్ క్రిస్మస్ కి కలుద్దాం అంటూ ప్రకటించారు dil raju. ఇన్నాళ్లు ఎంత అడిగినా రిలీజ్ డేట్ పై నోరు మెదపని dil raju ఇప్పుడు ఇంత సింపుల్గా విడుదల తేదీ చెప్పేసరికి మెగా ఫ్యాన్స్ ఫుల్ ఖుషిగా ఉన్నారు. సోషల్ మీడియాలో dil raju గారికి దండాలు అంటూ పోస్టులు పెడుతున్నారు. మరోవైపు ఇటీవల భారతీయుడు టూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఇలానే ఫ్యాన్స్ గేమ్ చేంజర్ గురించి అరిస్తే డైరెక్టర్ శంకర్ షాక్ ఇచ్చారు. గేమ్ చేంజర్ ఇంకా కొంత భాగం షూటింగ్ బ్యాలెన్స్ ఉంది, మరో ఆరు నెలల్లో రిలీజ్ చేసేందుకు ట్రై చేస్తాం అంటూ శంకర్ అన్నాడు. ఈ స్టేట్మెంట్తో చరణ్ ఫ్యాన్స్ డీలా పడిపోయారు. ఇలాంటి వేళ క్రిస్మస్కి రిలీజ్ చేస్తామని dil raju చెప్పడం ఫ్యాన్స్కి సంతోషాన్ని ఇచ్చింది. ఇక ఇటీవలే గేమ్ చేంజర్లో తన పార్ట్ షూటింగ్ పూర్తి చేశారు ram charan. ఇక మిగిలిన షెడ్యూల్ను వీలైనంత త్వరగా పూర్తి చేసి క్రిస్మస్కి రిలీజ్ చేయాలని dil raju decide అయ్యారు. ఒకవేళ గేమ్ చేంజర్ కనుక క్రిస్మస్కి వస్తే మెగా ఫ్యాన్స్కి వరుసగా మూడు బోనాంజాలు తగిలినట్టే. ఎందుకంటే పుష్ప టూ డిసెంబర్ ఆరున రిలీజ్ కానుంది. ఇక క్రిస్మస్కి గేమ్ చేంజర్ వస్తే ఓ పదిహేను రోజుల తర్వాత సంక్రాంతికి మెగాస్టార్ చిరంజీవి విశ్వంభర దిగనుంది. ఇక గేమ్ చేంజర్లో సునీల్, ఎస్జే సూర్య, అంజలి, నవీన్ చంద్ర వంటి నటీనటులు కీలక పాత్రలో పోషిస్తున్నారు. బాలీవుడ్ క్వీన్ kiara advani హీరోయిన్గా నటించింది. తమన్ మ్యూజిక్ అందించారు. నిర్మాత dil raju కెరీర్లో గేమ్ చేంజర్ యాభైవ ప్రాజెక్టు కావడం విశేషం.